Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చిట్టి గాజులతో తోమాల ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
చిట్టి గాజులు మూడు రంగులు తీసుకున్నానండి. బ్లూ, రెడ్, మ్యాంగో ఎల్లో ఇలా తీసుకున్నాను. ఇవి అన్నీ ఇలా ఎక్కించుకోవాలి. పన్నెండు గాజు వేసాను. వేసి ఇలా ముడి వేసుకోవాలి. ఇలా రెండు ముళ్ళు వేసుకుంటే చాలు. ఒక ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. అలా ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. టు బ్లూ నా దగ్గర ఉలన్ కలర్స్ ఉన్నందుకు వేస్తున్నాను. ఒకే కలర్ ఎల్లో కలర్ తీసుకుని వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర కలర్స్ ఉన్నందుకు ఇంకా ఏ కలర్కి ఆ కలర్ వేస్తున్నా. ఒకే కలర్ అయినా వేయచ్చు. ఇలా అన్నీ పన్నెండు పన్నెండు వేసి కట్టుకోవాలి. ఏ రంగు అయినా పన్నెండు పన్నెండు గాజులు వేసుకోవాలి.
అలా అన్నీ అలా మూడు రంగులు అన్నీ అలా కట్టుకోవాలి అనమాట. అన్నీ ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇలా పెడితే బాగుంటుందని ముందుగానే సెట్ చేసుకున్నాను. అవి ఇప్పుడు ఈజీగా కుట్టడం అయిపోతుంది అనమాట. ఇది సూది తీసుకొని, పెద్ద సూది తీసుకొని ఎల్లో కలర్ దారం తీసుకున్నాను. ఎల్లో కలర్ దారం లేకపోతే తెల్ల దారానికి పసుపు రాసుకోండి, సరిపోతుంది. జారిపోకుండా ఒకటి గాజు కడుతున్నా. అలా ఇక్కడ నుంచి మనం అల్లుకుంటూ రావాలి, ఇక్కడ నుంచి మనం అల్లుకుంటూ రావాలన్నమాట. ఇట్లా రౌండ్గా వచ్చేస్తుంది. అలా అన్నీ అల్లాలి. జారిపోకుండా ఒక గాజు ఇక్కడ ఇక్కడ కట్టాను అనమాట. ఇవన్నీ జారిపోకుండా. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి మళ్ళీ దారంకి కట్టుకున్న ఉల్లనికి గాజు మళ్ళీ ఇవి వేసుకున్నాం. అలా రెండు ముళ్ళు వేసుకోవాలి.
ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి అలంకరించడానికి చిట్టి గాజులతో మాల అండి. ఎంత అందంగా ఉందో చూడండి. అమ్మవారికి అలంకరిస్తే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసి అమ్మవారికి అలంకరించండి. అలంకరించి అమ్మవారి కృపకు పాత్రలు కండి.